సిటీ అవుట్కర్ట్స్లో ఇంత మంచి ఆలయం ఉందని చెప్పి మీకు ఎంతమంది తెలుసు? చాలా మటుకు ఈ దేవస్థానం గురించి కానీ దేవాలయం గురించి కానీ మీకు చాలా మటుకు తెలియదు. ఈరోజు మనము మీకోసము ఈ అద్భుతమైన దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాం. మేము, నేను, మా మిత్రులు, మా స్వాములు, ఇద్దరు స్వాములతో కలిసి వచ్చాము మేము ఇప్పుడు.
అప్పుడు లేకుండా
స్వామి, మామూలుగా ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉండొచ్చు?
వెయ్యి వేసే ఉంటుంది, వెయ్యి లేదా?
మూడు నాలుగు వందల సంవత్సరాలు.
మూడు నాలుగు వందల సంవత్సరాలు ఈజీగా ఉన్నది. కానీ అద్భుతమైన వాతావరణం.
నిజాం టైంలో నిజాం ఇక్కడ అవి పంపిస్తుండే పూజలు గిట్ట అయినప్పుడు.
నిజామా?
ఈడైంది ఆడ చంద్రాయన గుట్ట కూడా పంపిస్తుంది, వాళ్ళకి కూడా పంపిస్తున్నారు.
చెన్నకేశవ స్వామి. ఆహా,
ఇప్పుడు కొంచెము ఉంటుండే ఊళ్ళో మనం ఏమైనా అయితే వాళ్ళ దాంట్లో మనల్ని పోతుంది, మన దాంట్లో వాళ్ళు పోతుంది, అవి ఇవి పంపిస్తుంది ఎక్కువ.
ఆవు, ఆహాహా,
ఏమంటారు చీర సారలు
అచ్చచ్చా అచ్చా. ఇక్కడ ఎవరు వచ్చినట్టున్నారు కూడా, ఇంద్రారెడ్డి గారు వచ్చినట్టున్నారు ఇక్కడ.
సబితా రెడ్డి గారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి.
వంద లక్షలు కోటి రూపాయలు దేవాలయ అభివృద్ధి పనుల నిర్మాణం వంద లక్షలు శ్రీమతి పి సబితా రెడ్డి గారు.
కోటి రూపాయలు అంచనా విలువ వంద లక్షలు.
అమ్మ దేవాదాయ శాఖలో పడ్డది.
మీది పోయి మేము మీదనే ఇస్తున్నాం
కానీ దర్వాజాలు ఇవన్నీ, అవును స్వామి, ఈ దర్వాజాలు అప్పుడు మనుషులు కూడా అంతే అవుతున్నారు ఏమి?
అవును, మనుషులంతా హైట్ కాదు, దర్వాజాలు అట్లా పెట్టేది, దర్వాజాలు అట్లా పెట్టేది.
అని కాదు కానీ అట్లనే పెడుతుండే.
చాలా మటుకు అంటారు.
ఇప్పుడు ఏమన్నా షావా గీవా తీసుకొచ్చినా ఇంకేమన్నా తీసుకొచ్చినా అవి ఎత్త ఎత్తుకుంటేనే అవన్నీ తీసుకురావడానికి వస్తుంది కదా.
పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చిన
అవు అవును
అప్పటి ముందు ఆలోచన చాలా ఉంటుండే పెద్దవాళ్ళకి అప్పటికి.
అవును
పాత దేవాలయాలు అన్నిటికీ ఇంత పెద్ద
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే డోర్ మూసేస్తే కూడా మళ్ళీ ఎవరన్నా దొంగలు రాకుండా ఏదన్నా ఉంటేనే వాడు అది కాదు జర అదే అదే అంతా బందోబస్తు ఉంటుండే అనుకో.
అవును.
అది అప్పటి ఆలోచన చాలా బందోబస్తు అప్పటి.
కట్టుదిట్టమైన భద్రత.
ఒకసారి చేసినట్టే పడి ఉండాలి ఇక అంతే, మళ్ళీ దాన్ని చేసేది లేదు అట్లా.
అచ్చా, చిత్రగిరి జిన్నాయగుట్ట అంటారుగా,
జెండా గుట్ట జెండా గుట్ట అది
చిత్రగిరి. వా, యజ్ఞశాల చూడు ఎంత అద్భుతంగా నిర్మించారు.
రాజగోపురం కడుతున్నారు.
యజ్ఞశాలని చాలా అద్భుతంగా నిర్మించారు.
ఇప్పుడు మనం వచ్చినప్పుడు ఇప్పుడు చాలా మార్పు.
రాజగోపురం కడుతున్నారు.
ఇక్కడేందో.
ఫండ్స్ వచ్చినాయి, ఇంకా ప్రైవేట్ ఫండ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఖాళీ ఆ ఒక్క కోటి రూపాయలు ఏం సరిపోతుంది దానికి?
కళ్యాణ మీద ఉంది.
అవును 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 అవును. ఇక ఫండ్స్ లేకపోతే ఏం అభివృద్ధి చేయలేం.
ప్రైవేట్ ప్రైవేట్ ఫండ్స్ ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఉన్నాయి.
అదే అదే.
మొన్న ఊరోళ్ళు కొంతమంది బాగానే.
కానీ చాలామందికి సిటీ ప్రజలకు తెలియదు కదా స్వామి, సిటీ చాలామంది తెలియదు.
ఇప్పుడు నీ యూట్యూబ్ ద్వారా ప్రచారం అవుతుంది మెల్లగా
మీరు మీరేగా ముందరుండి చేయించేది.
అంతే.
భగవంతుడు ఆ చిత్రగిరి శ్రీ లక్ష్మీనరసింహ స్వామికి జై. మిత్రులారా, అబ్బా గోపురం అద్భుతంగా కడుతున్నారు.
మహాద్భుతం.
అబ్బా బాబా బాబా బాబా.
రాజగోపురం.
భగవంతుడా. చూస్తున్నారు కదా మిత్రులారా, ఎంత అద్భుతమైన వాతావరణం, ఇంత అద్భుతమైన దేవాలయము మన సిటీ శివారులో కేవలం మన హైదరాబాద్కు కేవలం ఇరవై కిలోమీటర్ల స్వామి, ఎంత ట్వంటీ కిలోమీటర్స్. చాలా మటుకు ఇంత అద్భుత చార్మినార్ ప్రాంతం నుంచి
చార్మినార్ చార్మినార్ నుంచి ట్వంటీ కిలోమీటర్స్.
మనకు పదిహేడు కిలోమీటర్లు.
కేవలం ఇరవై కిలోమీటర్లు. అక్కడ చూస్తున్నారు కదా ఎయిర్పోర్టు, అదో ఓ ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నది. అదో ఆ కనబడే అక్కడ దూరం కొద్దిగా దూరంలో అదే ఎయిర్పోర్టు. కుదిరితే మీరు రండి. రావిరాలగా గ్రామం నుండి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, అంతేగా స్వామి. జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. దాతలు బెంచులు స్పాన్సర్ చేసిండ్రు. ఇదంతా అప్పుడు మట్టి మట్టి ఉంటుండే, టైల్స్ వేసేసిండ్రు మొత్తం ఇక్కడ. బకచనాడు, నేను, లక్ష్మణ్.
అంతా వాడుకుంటారు భోజనాలకు కానీ కార్యక్రమాలు అయితే చేస్తారు.
అవును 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 అవును
కానీ అదంతా సాఫ్ చేపించి అదంతా సిమెంటింగ్ చేసింది.
అవును
ఇవి కూడా ఇవన్నిట్లో కూడా ఉన్న కాడికి మళ్ళీ ఇంకా శిథిలం కావద్దని ఆడికాడికి ప్యాచెస్ ఇంకా చేస్తారు దాన్ని.
ప్యాచ చేసిండ్రు. ఇంకొకది ఇంకా అవును అవును ఇంకా ఇంకా అవునవును
ఇప్పుడు ఇప్పుడు ఈ గోపురం కట్టినాక దీన్ని ఏమేమి చేస్తారో చేస్తారు.
దీన్ని మళ్ళా
గోపురం అయిపోయినాక దీని జోలికి వచ్చేటట్టున్నారు.
ఎందుకంటే దక్షిణ గోపురం ఇప్పుడు స్వామి దక్షిణం సైడ్ నుంచే ఉన్నాడు,
ఈ గోపురం అయిన తర్వాత దీన్ని వరండాలాగా వేసింది అంతే మళ్ళీ.
అవును.
ఆహా రే
అచ్చా, ద దక్షిణమా ఇక్కడ?
తూర్పు పడమర పడమర సైడ్ పడమర
పడమర పడమరకు
పడమరా పడమరా.
సైడ్ నుంచే ఉన్నాడు కాబట్టి గోపురం ఇక్కడనే కడతారు అన్నమాట.
అచ్చా,
ఇటు నుంచే ఓపెన్. ఇప్పుడు కార్లు గీర్లు వచ్చినా భక్తులందరూ వచ్చినా ఇన్ ఫ్యూచర్లో ఇది కట్టినాక ఇటు నుంచే రావాలి లోపలికి.
అవును. మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ ఇదే అవుతుంది ఇక.
మెయిన్ ఎంట్రన్స్ ఇదే అవుతుంది.
మెయిన్ ఎంట్రన్స్ అదే అవుతుంది అప్పుడు మరి.
మనం ప్లేస్ కూడా చాలా ఉన్నది అక్కడ,
ఇట్లా వచ్చి అట్లా వెళ్ళొచ్చు.
అవును.
అంతా గుడిదే ఇదంతా.
అంటే ఇప్పుడు
అదంతా గుడిదే,
ఆ షెడ్ ఏంది అక్కడ పచ్చది?
అదే ఇది గుడిదే,
వ్యవసాయదారం
ఏంది ఇక్కడ బావి ఉందా ఏమి ఇక్కడ?
గుడికి సంబంధించి
అక్కడ మోట్లు కనబడుతున్నాయి.
బాయ్ బాయ్ మోటార్ బాయ్.
ఇది ఎందుకంటే బాయ్ మోటార్ బాయ్
అవు మూట బావి.
గుడికి సంబంధించిందే ఉండొచ్చు అది కూడా.
అదే అదే
అంటే ఇది అటు తూర్పు ఇటు పడమర,
కనబడతలేదు, సూర్యుడు అస్తమిస్తున్నాడు కదా.
తూర్పు పడమర, ఉత్తరం
ఇది పడమర
అంటే మరి తూర్పు పడమర, ఇది ఉత్తర ద్వారం.
దక్షిణం.
ఉత్తర ద్వారం ఉత్తర ద్వారం మెయిన్ ద్వారం.
రావు గారు,
మా ఇంటికి కూడా ఉత్తర ద్వారం, మా ఇంటికి కూడా ఉత్తర ద్వారం, మాది ఉత్తర ద్వారం.
ఏ బ్రహ్మాండంగానా నేను చెప్తలేనా?
అది వాటర్ ట్యాంక్ ఉంది.
వాటర్ ట్యాంకు ఏంది చాలా.
ఇది కళ్యాణోత్సవం అయినప్పుడు ఏమైనా
నేను లక్ష్మణు బగచన గిన్నె వండుకున్నాము చూడు.
నైటా
నిద్రయనికి వచ్చినాం మేము. అనుకున్నాం అన్న గిట్లే నిద్ర నిద్ర వేయాలంటే నిద్ర వేయాలని చెప్పి అనుకున్నాం. పోదామంటే పోదాం అనుకున్నాం. మా అరే బ్రహ్మాండంగా నీకేం ఇబ్బంది లేదు
ఎంజాయ్ చేయొచ్చు కదా.
అదే ఒక స్వేచ్ఛ
ఆడనే ఉంటుంది.
అనడము ఈజీయే.
అంతటా తిరుగుతుంటే అక్కడ ఇక్కడ. కానీ.
ఇక పూర్తిగా
తిరగలేవు ఆడ ఉన్నప్పుడు అవన్నీ తీసుకోవాల్సి వస్తుంది.
తిరగలేం తిరగలేం తిరగలేం. నువ్వు ఇప్పుడు స్వేచ్ఛ పక్షిలాగా ఎక్కడంటే అక్కడ ఎగురుతున్నావు, కానీ అప్పుడు
ఆ,
అవన్నీ ఉన్నాయి, చాలా ఉంటాయి.
ఉండవు.
ఏమైందంటే ప్రతి విషయానికి
ఏంది ఇప్పుడు అయోధ్య రామాలయం ఉన్నది కదా, అయోధ్య రాముడు అక్కడ ప్రధాన పూజారి గర్భగుడి నుంచి కాదు, అసలు గర్భగుడి నుంచి అసలు ఇట్లా కాలు బయటికి ఎట్టలేదు శాస్త్రం ప్రకారం.
చాలా పెద్దగా ఉంది దేవాలయం కూడా.
ఏముండని కానీ ఇక మొత్తం ఇక గర్భగుడిలోనే ఇక మొత్తం కాలు కాలకుండా మ్యాట్లు వేసిండ్రు. జై వీరాంజనేయ,
వాళ్ళు ఆడనే ఉంటారు, బయటనే ఉంటారు వాళ్ళు.
చాలా గుడికి కుడివైపు నుంచి కట్టించేస్తుంది.
జై బజరంగ్ బలి. చూస్తున్నారు కదా మిత్రులారా, ఎంత అద్భుతంగా ఉన్నది. ఇంత అద్భుతమైన దేవాలయమును చాలా మటుకు చాలామంది తెలియదు. చెప్తున్నాను కదా, చార్మినార్ నుంచి ఇరవై కిలోమీటర్ దూరం, చంద్రాయణగుట్ట నుంచి చార్మినార్, చంద్రాయణగుట్ట, పహాడీ షరీఫ్, పహాడీ షరీఫ్ దాటినాక లెఫ్ట్ తీసుకుంటే రావిరాల కమాన్, రావిరాల రావిరాల నుంచి స్ట్రైట్ ఒకటే కిలోమీటర్ అంతే. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉంది. చుట్టుపక్కల పచ్చని వాతావరణం, పచ్చని పొలాలు, ఇక్కడ విలేజ్ కూడా ఉన్నది. ఇక్కడ నిధి నిక్షేపాలు ఇవన్నీ దొరుకుతాయని చెప్పి చాలా మటుకు ఏమంటారు అవి ఇవి చేస్తుంటారు. ఎంత బ్యూటిఫుల్గా కాదు మొత్తం అవన్నీ కనబడేటివి. తుక్కుగూడ రావిరాలకు సంబంధించిన ఇండస్ట్రియల్ కంపెనీలు అవన్నీ. ఎంత అద్భుతంగా ఉన్నా చూడండి. దగ్గర విమానాశ్రయం ఉన్నది కాబట్టి ఫ్లైట్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏంది లింగాంకారం పెద్దగా ఉందా? లింగమా? హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర తండ్రి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
జై నందీశ్వర.
జై నందీశ్వర. వామ్మో, భగవంతుడు ఎందుకు గుట్ట ఎత్తైన ప్రదేశాలు ఎంచుకుంటారో ఏమో అర్థం కాదు. భగవంతుడు ఎత్తైన ప్రదేశాలు ఎందుకు ఎంచుకుంటాడో అర్థం కాదా?
భక్తులు కనబడాలి కదా.